Hi bro.
Hi, how are you?
Fine fine. ఏం పేరు బ్రో?
తేజ.
తేజ. ఏం చేస్తుంటావు తేజ?
మామూలుగా ఇక్కడనే హాస్టల్లో ఉంటా.
మామూలుగా హాస్టల్లో ఉంటావా లేకపోతే ఏదైనా పని మీద హాస్టల్లో ఉంటున్నావా?
పని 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 చేస్తా.
ఓకే, అంటే స్టడీయా లేకపోతే జాబా?
Study study.
Study చేస్తున్నా. ఓకే, ఇప్పుడు 31st వస్తుంది కదా, ఎట్లా ప్లాన్ చేస్తున్నావు?
ప్లానింగ్ అంటే ఏముంటుంది హాస్టల్లో, ఫ్రెండ్స్.
హాస్టల్లో ఉండి కూడా బయట సెలబ్రేట్ చేసుకుంటారు ఏదైనా ఒక ప్లేస్ సెలెక్ట్ చేసుకొని, అట్లా ఏమైనా చేసిరా?
ఓ ఏ అట్లా ఏం ప్లానింగ్ చేయలేదు. హాస్టల్లోనే ఉండి ఏమన్నా చిన్న కటింగ్, కేక్ కటింగ్ అలాంటివి చేసుకుంటాం.
కేక్ కటింగ్ 31st bro, సభ దద్దరిల్లాలే.
అదే 31st.
కేకులే ఉంటుంది బ్రో, అంత సప్ప సప్పగా ఉంటుంది
అంటే అందరం కలిసి ఫ్రెండ్స్ని కలిసి సెలబ్రేట్ చేస్తాం. హాస్టల్లోనే చేస్తాం.
అంతే.
హాస్టల్లో
మందుతో చిల్గా చిల్ కావాలి.
అది దా బ్రో దా, కాదు దా కాదు, మందుతోటి చిల్ అవుతావా?
మాట్లాడరా భయ్.
ఏం మందు తాగుతావు బ్రో? జనరల్ బేసిక్ బీర్ తాగుతావా లేకపోతే ఎట్లా, ఏం అలవాటు ఉంది?
ఏమో. పిజ్జా.
బ్రీజర్ తాగుతావా? బ్రీజర్ తాగుతావా?
ఆ!
అంటే ఏంది మరి, ఓన్లీ మీ ఫ్రెండ్స్ వరకేనా లేకపోతే ఇంకా పార్ట్నర్స్ ఉంటారు కదా పర్సనల్, అట్లా అట్లా కూడా ప్లాన్ చేసినావా?
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అంతా. పార్ట్నర్ అసంటిది ఏం లేదు. ఏం లేరు.
ఏం ఒకవేళ ఎవరన్నా సడన్గా వచ్చి నీతో 31st night celebrate చేసుకోవాలని అనుకుంటున్నా అంటే ఏం చేస్తావు?
మనోనికున్నారు పార్ట్నర్స్.
అరే
అవునా, పార్ట్నర్స్ దా బ్రో, నువ్వురా, నువ్వు ఇట్రా.
నాకు ఎవ్వరు లేరు,
ఎంతమంది ఉన్నారు బ్రో పార్ట్నర్స్ అంటుండు మనోడు.
ఎవ్వరు లేరు బ్రో. వాడు మజాక్ చేస్తుండు.
ఏ మజాక్ ఉండదు ఇప్పుడు, తాగుడు గురించి కాదు, ఒక పార్ట్నర్ తోటి కూడా ఏమైనా ప్లాన్ చేసిర్రు అంటే మనోడికి పార్ట్నర్స్ ఉన్నారు అంటే ఎంతమంది ఉన్నారు?
వాడు తాగుతాడు, మందు తాగుతాడు వాడు. లేదు లేదు, నాకు అలాంటి ఎవ్వరు లేరు.
ఏ అది కామన్ బ్రో, ఎవరు లేరు అని చెప్పడం కామన్.
లేదు బ్రో, అంటే అట్లా చేయొద్దు అనుకున్నాను నేనైతే.
ఓకే
ఏదో ఫ్రెండ్స్తోని ఏమైనా ఉంటే చిల్లు కావాలి అంతే అంతే.
అంతే. ఇప్పుడు ఒకవేళ ఎవరైనా అమ్మాయి వచ్చి ఎప్పటి నుంచో నేను ఫాలో అవుతున్నా, ఈ 31st night నీతోనే నేను సెలబ్రేట్ చేయాలనుకుంటున్నా అంటే ఏం చేస్తావు?
ఏం చేస్తా, మంచి బండి వేసుకొని మెల్ల బయట బయట రైడ్కి వెళ్తా.
బండి వేసుకొని. మరి రైడ్కి పోయి ఓన్లీ జస్ట్ రైడ్ ఎట్లా ఎట్లా చేస్తావు?
రైడ్కి వెళ్ళి సెలబ్రేట్ చేస్తా మొత్తం.
ఒకవేళ అట్లా పోవాల్సి వస్తే ఎట్లా చేస్తావు?
మంచి మంచి హోటల్కి తీసుకుపోతా. మంచిగా అన్నీ డిన్నర్ చేసి ఎంజాయ్ చేసి మళ్ళీ బయటికి వచ్చి తిరిగి అంతే వదిలిపెట్టేస్తా.
మరి ఒకవేళ ఫ్రెండ్స్ అందరూ వెయిట్ చేస్తుంటారు నీకోసం హాస్టల్లో, వాళ్ళని ఏం చేస్తావు? ఇప్పుడు అమ్మాయి వచ్చిందంటే బయటికి రైడ్కి తీసుకెళ్తా అంటే వీళ్ళు ఎటు పోవాలి అంటే ఆమె కోసం వదిలేసిపోతావా? ఎట్లా ఎట్లా చూడాలి దీన్ని?
వీళ్ళని ఇట తీసుకొని వెళ్తా.
ఎట్లా పోతావు బ్రో వీళ్ళందరినీ వేసుకొని? ఆమె నీతో పర్సనల్గా ఉండాలని అనుకుంటుంది కదా.
అరే మాట్లాడదా,
దా బ్రో దా, నువ్వు రా. ఇప్పుడు వీళ్ళు నీకోసం ఎదురు చూస్తుంటారు, అమ్మాయి రాగానే మనోడు చూడరా బయటికి మనల్ని వదిలిపెట్టిపోయిండు.
వీడియో కాల్ చేసి చూపిస్తా బ్రో.
ఏమని
ఇగో అరే బయట చిల్ అవుతున్నా నేను, మీరు లోపలనే కండి అని చెప్తా.
నీతో కలుపుకొని చిల్లు కావాలనుకుంటే నువ్వు ఆ ఒక్కదాంతో ఎందుకు అవుతావు అంటే ఏం చేస్తావు?
అంటే పైసా ఆఫర్ వచ్చిందని చెప్పేస్తా.
ఓకే, ఆఫర్ వస్తే మమ్మల్ని వదిలేస్తావా? ఆఫర్ వస్తే.
ఫ్రెండ్స్ ఇప్పటికీ మనతోనే ఉంటారు కదా బ్రో.
ఇంకొకటి బ్రో, ఇప్పుడు 31st night ఈ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అనేవి మన ఇండియన్ కల్చర్ కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ బయట నుంచి వచ్చింది, మనం దాని ఏదో వంశపార్యపరంగా వస్తున్నట్టుగా జరుపుకుంటున్నాం, కానీ తగ్గుతలేం ఎక్కడ కూడా. అవునా? దాన్ని ఎట్లా చూడొచ్చు మనం? అంటే ఇప్పుడు మన కల్చర్ కాదు అయినా కూడా సెలబ్రేట్ చేస్తున్నాం అంటే దాన్ని ఎట్లా చూడొచ్చు మనం?
ఇక్కడ రారా పోయి మాట్లాడదా.
నువ్వు రా బ్రో, అట్లా ఏం దాచుకోకు, నువ్వు రా ఇట్రా, ఏం కాదురా, దా దా.
ఇక్కడ రా, వాడు మంచిగా చెప్తాడు దీని గురించి, దారా.
ఇప్పుడు మన ఇండియన్ కల్చర్ కాదు ఇది, ఓకే, అయినా కూడా దాన్ని ఏదో ఖచ్చితంగా మన ఇంట్లో ఒక భాగం, ఖచ్చితంగా దసరా, దీపావళి, సంక్రాంతి లాగా ఇంత ఇంపార్టెన్స్ ఇచ్చి దాన్ని జరుపుతున్నాం. ఇప్పుడు ఇది ఎంతవరకు కరెక్ట్ అంటాం? మన కల్చరే కాదు అయినా కూడా జరుపుకుంటాం, దీన్ని ఎట్లా చూడవచ్చు అసలు? నువ్వు ఒకవేళ నీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్స్కి కానీ సమాజానికి కానీ చెప్పాలంటే నీ వంతుగా ఏం చెప్తావు? చేయొచ్చా, చేయకూడదా, తప్ప, ఎట్లా చెప్తావు?
నా వంతు
నీ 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 వర్షన్ ఏంది?
ఫ్రెండ్స్ వరకైతే ఉంటుంది.
ఎట్లా
ఇక ఫ్రెండ్స్ వరకు అయితే చేయొచ్చు.
ఎట్లా ఎట్లా?
ఫ్యామిలీ పరంగా అయితే not interested.
నేను అనేది ఎట్లా అంటే 31st culture అనేది మనది కాదు, మన ఇండియన్ కల్చర్ కాదు అది.
అవు మన
న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అనేవి కావు. మనకేంది తెలుగు సంవత్సరాది ఉగాది, మన కొత్త సంవత్సరం అంటాం.
ఉగాది.
కానీ 31st night enjoy చేసి జనవరి 1 న్యూ ఇయర్గా సెలబ్రేట్ చేస్తున్నాం. కానీ ఉగాదిని పక్కకు పెట్టి దీన్ని ఎందుకు చేస్తున్నాము అనే దాన్ని ఒకవేళ నువ్వు చెప్పాలంటే ఏం చేస్తావు?
మేమైతే ఒక
చేయాలంటావా చేయొద్దంటావా? నేను అట్లా అంటున్నా.
చేయొద్దు న్యూ ఇయర్ అయితే.
నువ్వు మరి నువ్వు చేస్తా అంటున్నావుగా.
ఫ్రెండ్స్ పరంగా అంటున్నా నేనైతే.
సరే.
నీ పేరు బ్రో?
నా పేరు ప్రభు.
ప్రభు. నువ్వేం చేస్తున్నావు?
నేను ఏం చేస్తా ఇక్కడ వర్క్ చేస్తా. జాబ్ చేస్తా.
ఓకే, వర్క్ ఏం వర్క్?
వర్క్ అంటే ఇక నార్మల్‌గా బయట కంపెనీస్ ఉంటాయి కదా, చిన్న చిన్నవి అవిట్లలో చేస్తా ఇక.
ఓకే, అచ్చా, టెంపరీగా అట్లా పార్ట్ టైం టైప్ అన్నట్ట.
టెంపరరీ. పార్ట్ టైమ్. అప్పుడప్పుడు ర్యాపిడో కూడా చేస్తా.
ఓ సూపర్.
హ్మ్.
చదువుకుంటున్నావు బ్రో?
ఆ! చదువుకుంటున్నా.
ఏం చదువుతున్నావు ఇప్పుడు?
మన ఇక్కడ డిగ్రీ చేస్తున్నా బీహెచ్ఎల్‌లో.
బీహెచ్ఎల్లో. ఉండడం ఎక్కడ, స్టే ఎక్కడ చేస్తున్నావు?
అంటే అక్కడే చేస్తా ఫ్రెండ్స్‌ని కలవనీకే 31st planning చేయనీకే. <laughs>
ఓ కరెక్ట్ వాళ్ళే దొరికిరు అయితే. 31st planning BHL నుంచి ఆ మూల నుంచి ఈ మూలకు వచ్చినాం అయితే. ఫుల్ ఆపోజిట్.
అవు అవును.
1 వీక్ ముందు నుంచే ప్లానింగ్స్.
ఆ! అవును. వీడే ఫోను చేసిండు. వీడు ఫోను చేసి వచ్చినంటే.
ఇప్పుడు మనవాడు 31st night correct కాదు అనేది ఒక వర్షన్లో చెప్పిండు, కానీ ఆయనే ఫోన్ చేసి నేను పిలిచిండు 31st planning గురించి.
ఆ! అదే నేను కరెక్ట్ కాదని చెప్పడానికి వచ్చినా నేను కూడా అక్కడికి నుంచి ఇక్కడికి. ఆడు <laughs> ఫోన్‌లో చెప్తే ఆడు ఇనలేడు.
ఏ ఫోన్లో చెప్తే అయిపోలే బ్రో, 35 కిలోమీటర్స్ జర్నీ చేసినావు ఆ మాట చెప్తందుకు.
<laughs> ఆ పైసలు ఆడు కొట్టిండు అందుకోసం వచ్చినంటే ఇగ.
ఇప్పుడు మరి నువ్వు నీ ప్లానింగ్స్ ఎట్లుంది? ఇప్పుడు వచ్చినావు, ప్లాన్ చేద్దామని వచ్చినా అన్నావు.
నా ప్లానింగ్ ఏమున్నది ఇప్పుడు ఏం చేసుకోము కానీ ఉగాదికి ఇంటి దగ్గర మంచిగా చేసుకుంటాం. కళ్ళు, నాటుకోడి.
అదొద్దు బ్రో, మీద మీద ఎందుకు చెప్తావు, నిజం చెప్పు.
<laughs> నిజంగా.
ఉగాదికి నేను ఉగాది అన్నానని చెప్పి నువ్వు ఉగాది అంటున్నావు.
నిజంగా నిజంగా బ్రో. అది అట్లేం లే. అది న్యూ ఇయర్, ఇవి న్యూ ఇయర్ గియర్ జాంతానే మన దగ్గర ఇవి.
<laughs> బీహెచ్ఎల్ నుంచి నువ్వు ఈ ఏరియాకి వచ్చినావు అంటే ఎంత ప్రిపరేషన్.
<laughs>
ఇవాళ 31st అయితే బాగుండు అనేటట్టు కనబడుతుంది ముఖంలో.
ఏ అట్లేం లేదు. అట్లేం లే. అంటే న్యూ ఇయర్ అవి నాకు కామన్‌గా ఇగ ఫ్రెండ్స్ గిన చేసుకుంటారు కదా! ఇగ వాళ్ళతో పాటు ఓకే అంటే ఓకే. ఒక ఎక్కువ ఇష్టం లేకపోతే ఏం అవసరం లే. ఇది ఇది మిస్ అయినా గాని మన ఉగాది ఉంది కదా!
ఓకే, ఉగాదికి జర పూజలు, గుడికి పోవడం ఇవన్నీ ఉంటాయి.
ఉగాదికి గట్టిగా చేస్తాం మేము. ఆ!
ఇంకా నీకు సుక్క ముక్కకు అవకాశమే లేదుగా.
అయిపోయినంక ఉంటదిగా ఇగ.
ఓకే,
ఇగ ఫస్ట్ ఇగ దేవునికి మొక్కాలే. దాని తర్వాత ఇగ మందు అంతా ఇగ.
మొక్కాలే, ఎంత తాగినా కూడా నిశక్క కూడా జర నన్ను చూసుకోవయా అని మొక్క.
అంటే అట్లాని ఏం లే గానీ, ఇగ అంటే జస్ట్ ఇగ మొక్కాలే దేవుని మొక్కుకుంటా చేసుకుంటూ ఉండాలి గానీ అది ఇగ.
లాస్ట్ ఇయర్ ఎట్లా చేశారు?
లాస్ట్ ఇయర్ ఏం చేసినాం, మంచిగానే చేసినాం. ఇక గుళ్ళకిన పోయినాం ఇంటి దగ్గర, ఇక మంచిగానే.
గుళ్ళకొద్దు, గుళ్ళది వదిలేసే. లాస్ట్ ఇయర్ 31st ఎట్లా చేసినావు? గుళ్ళకు అనేది అది అబ్బో.
<chuckles> లాస్ట్ ఇయర్ 31st ఏం చేసినా, నార్మల్గానే ఇక రూమ్లో ఫ్రెండ్స్ తోటి ఉన్నాం అంతే ఇగ.
ఇంకా అన్నీ ఉంటాయి.
<laughs>
ఓకే, చెప్పలేకపోతున్నావు అంతే కదా?
అన్నీ ఉంటాయి అంటే ఉంటాయి అన్న. తాగుతాం థమ్స్ అప్, 7 అప్.
ఏ ఇది రాంగ్ బ్రో.
<laughs>
నువ్వు 31st night వారం రోజుల ముందు వచ్చి ఫ్రెండ్స్ని కలిసి ప్లాన్ చేసేటోని థమ్స్అప్, మజా, స్ప్రైట్ అంటే ఎట్లా నమ్ముతాం బ్రో?
అది అంటే ఇక అంటే అవే అట్లా లేదన్న.
చెప్పొద్దానా? లేకపోతే వీడియో ఎవరన్నా చూస్తారానా?
అవే అవే తాగుతాం, థమ్స్ అప్, స్ప్రైట్ అవే తాగుతాం.
అంతేనా?
మందేం తాగం మేము.
కొత్త సాఫ్ట్ డ్రింక్స్ కోసం 35 కిలోమీటర్లు జర్నీ చేసినావా బ్రో?
<laughs>
నాకు స్ప్రైట్ నువ్వు థమ్స్అప్ అని ఫోన్లో చెప్పుకుని అయిపోతుండే.
<laughs>
మరి ఒకవేళ మీ ఓని కూడా సేమ్ క్వశ్చన్ అడిగినా, నిన్ను కూడా అడుగుతున్నా, ఎవరైనా సడన్గా ఒక అమ్మాయి వచ్చి 31st నైటే నీతో నేను సెలబ్రేట్ చేసుకోవాలి అని అడిగితే అమ్మాయికి ఇంపార్టెన్స్ ఇస్తావా, ఫ్రెండ్స్కి ఇంపార్టెన్స్ ఇస్తావా?
ఆ! అమ్మాయికి ఇంపార్టెంట్ ఇస్తా అంటే ఇప్పుడు రష్మిక రష్మిక మందన వచ్చిందనుకో, వీళ్ళకంటే ఆమెకి ఇంపార్టెన్స్ ఇస్తా.
ఆలోచిస్తున్నావు అంటే అమ్మాయికే. ఈ మందాన్ని పక్కకు పెట్టేస్తావా?
<laughs>
రష్మిక మందన వస్తే ఈ మందాన్ని పక్కకు పెట్టి ఆమె మందిలో వేసుకొని తిరుగుతావా?
ఆ! ఏం చేస్తాం మరి, ఆ హీరోని సినిమా హీరోని వస్తే ఎట్లుంటదన్న మరి ఇగ.
బ్రో సినిమా హీరోయిన్ వస్తే నిన్ను ఒక్క ఆమెతోటి నువ్వు ఉంటే ఆమె ఒక్క ఆమె చుట్టూ ఎన్ని వందల మంది జర్నీ చేస్తారు ఆమె కోసం.
<laughs> <laughs> చేస్తారు.
నీకు అసలు నీకు ఎంజాయ్ చేసే మూమెంటే రాదు అసలు.
చేస్తారు. ఆ!
నీకు ఇష్టమైన హీరోయిన్ ఎవరు బ్రో?
ఇష్టమైన హీరోని నాకెవరు లేరన్న.
మందన, మందన అంటారు మళ్ళీ.
<laughs> అంటే మన 'పుష్ప' మూవీ తీసిండు కదా! అందుట్లా మంచిగా యాక్టింగ్ అంతా అట్లని అట్లా చెప్తున్నా ఇగ.
పుష్ప చూసినావా?
ఆ! 'పుష్ప' చూసిన.
ఎట్లా అనిపించింది?
మంచిగానే ఉంది మూవీ, మంచిగానే అనిపించింది.
ఇప్పుడు కొంతమంది దాని మీద ఎలిగేషన్స్ కూడా చేశారు కదా, ఇట్లా అట్లా చేయడం ఇట్లా చేయడము, ఆయన చెయ్యి ఊపడం వల్ల అక్కడ బాగా రష్ పెరిగింది, పబ్లిక్లో బయటకు వచ్చి ఫ్యాన్స్ని ఇబ్బంది పెట్టిండు, అమ్మ రేవతి అనే ఆమె చనిపోయింది అని చెప్పేసి దాని గురించి కేసు అయింది కదా. ఇది ఎట్లా చూడొచ్చు బ్రో? అంటే ఇప్పుడు మన గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయం కరెక్ట్ అంటారా, లేకపోతే Allu arjun అట్లా వచ్చి అట్లా చేయడం వల్ల ఆయన మిస్టేక్ చేసిండని ఎట్లా మనం అర్థం చేసుకోవచ్చు?
అంటే అది చెప్పనీకే రాదన్న. ఆయన గూడా అనుకోలేకుండొచ్చుగా నా మూవీ వల్ల ఇట్లా అయితారని. ఇప్పుడు నార్మల్‌గా ఆడియన్స్ ఎందుకొస్తారు మూవీ చూడడానికి? ఎంజాయ్‌మెంట్ కోసం వచ్చిండనుకుంటారు.
అవును.
ఆయన గూడా ఏమనుకుని ఉంటాడు చెప్పు, నా మూవీకొస్తే ఒక ఆమె అలా చనిపోతదని. ఆయన గూడా అట్లా అట్లా ఒక ఆయన మూవీలో అట్లా ఇన్సిడెంట్ జరిగితే ఆయనకు గూడా ఇగ చెడ్డ పేరే వస్తది గదా!
అవును.
అది ఇగ. అంతే, ఏం చేయనీకి రాదు దానికిగ.
అదే, ఎందుకంటే డైరెక్ట్గా ఆయన అరెస్ట్ చేయడము ఒక సినిమాటిక్గా జరిగిపోయింది అసలు.
ఆ!
ఇప్పుడు ఆయన అరెస్ట్ చేయడం ఎట్లా చూడొచ్చు మనం? అంటే తప్పు అనుకోవచ్చా, రాంగ్ అనుకోవచ్చా, ఎట్లా రాంగా రైటా అంటే ఎట్లా అంటావు, ఏం చెప్తావు?
ఆయనను అరెస్ట్ చేయడం అంటే ఏదో అన్న, అది నాకేం నేను ఏం చెప్పాలో నాకేం తెలవదు దానికిగ.
ఎందుకంటే ఇప్పుడు మనం ఖచ్చితంగా ఒక ఏజ్ గ్రూప్ అనేది లిమిట్ లేకుండా ఎవరైనా సినిమాలు చూస్తాం, ఒక అభిమానం పెంచుకుంటాం.
ఆ!
ఆ సినిమాలు చూసి అభిమానంగా మాట్లాడాలంటే రాంగ్ అనొచ్చా రైట్ అనొచ్చా? ఇప్పుడు ఆయన అరెస్ట్ చేయడం అయినా సరే.
ఆయన అరెస్ట్ చేయడం అనేది నాకంతా ఏం ఐడియా వస్తలే. ఏం చెప్పలేనన్న ఆ విషయంలో నేనైతే ఇగ.
ఓకే, సరే బ్రో, thank you.
<chuckles>
మొత్తానికైతే ఒపీనియన్ షేర్ చేసుకున్నావు. నువ్వు రష్మిక మందన రావాలి, నువ్వు ఎంజాయ్ చేయాలి. నెక్స్ట్ డే ఆమె వదిలేసిపోతే కనుక మళ్ళీ ఫ్రెండ్స్ దగ్గరికే రావాలి. సారీ రా, ఇంకోసారి మందన వస్తే మిమ్మల్ని దూరం పెట్టాను అని చెప్పేసి చెప్పాలి. ఓకే, ఇట్లా ఉంది మనోళ్ళ పరిస్థితి. అయితే సాఫ్ట్ డ్రింక్స్ అంటారు, ఇక మనం నమ్ముతాం అసలు. 31stకు జోల రూపాయి లేకపోయినా అప్పు తీసుకొచ్చి అయినా ఆన్లైన్లో లోన్ తీసుకొని అయినా సరే 1000 లోన్ వచ్చినా చాలు సిబిల్ లేకున్నా కొంతమంది స్టూడెంట్స్ అనుకుంటూ ఉంటారు. కాకపోతే మన వాళ్ళు సాఫ్ట్ డ్రింక్స్ అనేది ఏదో కెమెరా ముందు అట్లా చెప్పిర్లే కానీ వాళ్ళు కూడా వాళ్ళకి నచ్చిన డ్రింక్ వాళ్ళకి నచ్చిన ఫుడ్ తీసుకొని ఎంజాయ్ చేయాలని చెప్పేసి మనం కూడా కోరుకుందాం. Thank you.